హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ కుమారిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఫైనల్లీ ఈరోజైతే మీ అందరికీ చాలా రోజుల తర్వాత వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను కదా. సో అస్సలు కుదరట్లేదు వ్లాగ్ తీద్దామని అనుకుంటాను. మార్నింగ్ సగం తీసాక సగం మర్చిపోతూ ఉంటాను అనమాట. బట్ ఫైనల్లీ ఈరోజు ఎలా కొంచెం అన్నా షూట్ చేసి మీ అందరికీ షేర్ చేయాలనుకున్నాను. అండ్ ఈ వ్లాగ్ మీ అందరికీ తప్పకుండా కొత్తగా ఉండబోతుంది అండ్ నచ్చబోతుంది. ఎందుకని అనుకుంటున్నారా? మీ అందరికీ రీసెంట్గా ఒక శ్రీమంతం వ్లాగ్లో షేర్ చేసుకున్నాను. ఏంటి, మా డాడీ శ్రీమంతం రాకపోవడానికి ఒక రీజన్ ఉంది, అలాగే నేను గ్రాండ్గా చేసుకోకుండా ఉండడానికి ఒక రీజన్ ఉంది అని చెప్పేసి అన్నాను. సో ఆ రెండింటికి రీజన్ ఏంటంటే మా డాడీకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. మీ అందరికీ తెలుసు, 6 మంత్స్ బ్యాకే కాకినాడ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి. సో అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు మళ్ళీ వైజాగ్ ట్రాన్స్ఫర్ అయితే అయ్యారనమాట. సో వైజాగ్ షిఫ్ట్ అయిపోయారు ఆల్రెడీ. సో ఈ షిఫ్ట్ అయిన తర్వాత నేను కూడా ఇక్కడికి డెలివరీకి వచ్చేసిన తర్వాత వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. నేను డెలివరీకి వచ్చిన వీడియోస్, మా మమ్మీ వాళ్ళు షిఫ్ట్ అయిన వీడియోస్ అన్నీ కూడా మినీ వ్లాగ్స్ రూపంలోనే మీకు వస్తాయి. సో అవన్నీ కూడా చూస్తుండండి, స్టే ట్యూన్. అవన్నీ తప్పకుండా వన్ బై వన్ షేర్ చేస్తాను. ప్రస్తుతానికి కొంచెం నేను ఈ ప్రెగ్నెన్సీ దీంట్లో ఉన్నాను కాబట్టి మొత్తం కూడా షేర్ చేయలేకపోతున్నాను. బట్ అన్నీ కూడా వన్ బై వన్ మీ అందరికీ షేర్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడు ఈ వ్లాగ్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇప్పుడు వచ్చేసి నేను వైజాగ్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే రోజు నేనైతే ఇక్కడ హాస్పిటల్ విజిట్కి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ హాస్పిటల్ విజిట్ అనమాట. సో ఈసారి హాస్పిటల్ నేను చేంజ్ చేశాను. లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు, సెవెన్ హిల్స్ హాస్పిటల్లో చేయించుకున్నాను కదా, అక్కడే డెలివరీ అయింది అండ్ ఎవ్రీథింగ్ అక్కడే జరిగింది. కాకపోతే ఈసారి ఏంటంటే మాకు దగ్గరలో హనుమంతవాక దగ్గర రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కి అయితే వచ్చాను. చాలా భయపడుతూ వచ్చాను నేను, ఇక్కడ ఎలా ఉంటుంది ట్రీట్మెంట్, తర్వాత ఏంటి, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి. సో దీనికైతే ఒక రీజన్ ఉంది. దీనికి ఏంటి రీజన్ అన్నది మీ అందరికీ చెప్తాను. ఎందుకంటే మెయిన్ ఏంటంటే టోషిత్ చిన్నపిల్లడు కదా, సో డెలివరీకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, హాస్పిటల్ దగ్గరలో తీసుకుందాము అన్న ఉద్దేశంతో, అంటే సరే ఇంటి దగ్గరలో హాస్పిటల్ చూసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్ అయితే నేను చూస్ చేసుకున్నాను.
అండ్ ఇది ఏ మంత్ చెకప్ అనేది మీ అందరికీ డౌట్ రావచ్చు కదా. అండ్ చెకప్ వచ్చేసి ఇది 7th month ఎండింగ్లో మనకి చెకప్ అయితే జరుగుతుంది. అంటే గ్రోత్ స్కాన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో గ్రోత్ స్కాన్ ఉంటుందేమో అని చెప్పేసి వెళ్ళాను. కాకపోతే ఆ రోజు గ్రోత్ స్కాన్ చేయలేదు. అంటే నేను నాకు వచ్చేసి ఆగస్ట్ 30th నుంచి సెప్టెంబర్ 7th లోపు నాకైతే డేట్ ఇచ్చారు. నాకు సెప్టెంబర్ 6th వచ్చింది మళ్ళీ డేట్ అనేది, లైక్ గ్రోత్ స్కాన్ అన్నది. సో అప్పుడు మళ్ళీ వెళ్ళి చేయించుకుంటాను.
సో ఆ రోజు కేవలం జస్ట్ అసలు బిఫోర్ డెలివరీ ఎలా జరిగింది ఏంటి అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకొని ప్రీవియస్ రిపోర్ట్స్ అన్నీ కూడా చెక్ చేసి దాని తర్వాత ఇక్కడ కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే చేయించారనమాట వాళ్ళు. సో అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను. అండ్ మళ్ళీ నేను గ్రోత్ స్కాన్ రిలేటెడ్ అవన్నీ డీటెయిల్స్ కూడా మీకు వచ్చే వ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో తప్పకుండా అప్పుడు వీడియో క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా అంతా కూడా చెప్తాను. అసలు నేను ఏ హాస్పిటల్ చూపించుకుంటున్నాను, ఎలా చూపించుకుంటున్నాను, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ 1 అలా అయింది, ఫుల్ ఆకలి వేసేస్తుంది. సో
ఇక్కడ వచ్చేసి మంచిగా వేడి వేడి ఆమ్లెట్ అయితే వేస్తున్నారనమాట. ఈరోజు కర్రీలోకి వచ్చేసి ఏంటి అన్నది చూపిస్తాను. ఇక్కడ ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం. దాని తర్వాత ఇక్కడ మమ్మీ ఏం చేశారో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ రైస్, మజ్జిగ చారు అండ్ ఆమ్లెట్ చేశారు. అండ్ దాంతో పాటు చిక్కుడుకాయ కర్రీ అనమాట. సో ఇవి ఈరోజు లంచ్. సో ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళొచ్చేసాం కాబట్టి హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే హాస్పిటల్ ఎలా ఉంటుందో, నాకు నచ్చుతుందో లేదో, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో, డాక్టర్ ఎలా ఉంటారో, ఎన్ని జరిగాయంటే మా ఇంట్లో చాలా చాలా రన్ అయ్యాయి. సో ఫైనల్లీ ఇక్కడైతే హ్యాపీగా హాస్పిటల్ విజిట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ విజిట్లో మీకు ఇన్ డీటెయిల్గా అన్నీ కూడా చెప్తాను. ఇక టోషితో అయితే లంచ్ అయిపోయిన తర్వాత ఆమ్లెట్ వేసాం. ఆమ్లెట్ని చాలా ఇష్టం కదా, సో వాడైతే ఆమ్లెట్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ఇంకా నేను కూడా ఇక్కడ మొత్తం లైక్ హాస్పిటల్లో ఏమేమి జరిగింది ఇదంతా కూడా పిన్ టు పిన్ అప్డేట్ చేస్తూనే ఉన్నాను అనుకోండి కాల్లో. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ డీటెయిల్గా మాట్లాడాను అసలు ఏం చేశారు ఏంటని. జస్ట్ డాప్లర్ టెస్ట్ ఒకటి చేశారు అండ్ దాంతోపాటు బ్లడ్ టెస్ట్లు చేశారు అండ్ అవే అనమాట. తర్వాత మిగతా అంతా కూడా లైక్ ఎలా అంటే వెయిట్, హైట్ ఇవన్నీ కామన్ కదా, సో అవి మాత్రం చేశారనమాట. మిగతా అంతే ఇంకేం లేదు. సో ఆ రోజు సంగతి అయితే అదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే shifting ఉంటుంది అండ్ దాంతోపాటు ఇవంతా హడావుడి ఉంటుంది అన్న ఉద్దేశంతోనే మెయిన్ రీజన్ సీమంతం గ్రాండ్గా చేసుకోకుండా ఉందామని అనుకున్నాను నేను. కాకపోతే అనుకోకుండా అది గ్రాండ్గానే జరిగింది, మీరు చూశారు కదా ఆల్రెడీ. ఇంకా ఎవరైనా నా సీమంతం బ్లాగ్ చూడకపోయి ఉంటే తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఈసారి ఇంకా బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటన్నది నేనైతే కొంచెం టెన్స్డ్గానే ఉన్నాను. చూద్దాం ఒకసారి మనకి టెస్ట్ జరిగితే కానీ తెలియదు కాబట్టి. అండ్ దాంతోపాటు నేను కూడా వెయిట్ అనేది మరీ అంత ఎక్కువ ఏం పుట్ ఆన్ అవ్వలేదు. జస్ట్ ఈసారి జస్ట్ 4.5 kgs put on అయ్యాను ఈసారి అయితే అయ్యాను, మరీ అంత కాదు. లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ వెయిట్ పెరిగిపోయాను, బట్ ఈసారి అయితే వెయిట్ పెరగలేదు. దానివల్ల కొంచెం చిన్న భయం ఉంది లోపల బేబీ గ్రోత్ ఎలా ఉంది ఏంటి అన్నది. సో అందుకోసం కొంచెం ఆ డేట్ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు సెప్టెంబర్ 6th రోజు స్కాన్ పడ్డం అన్నది ఇంకా కొంచెం భయంగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ రోజు నా బర్త్డే కూడా ఉంది, దానివల్ల అదా ఇదా అన్న టెన్షన్లో ఉంటాను. సో ఇంకా ఆ రోజు అయితే లంచ్ అన్నీ కూడా చేసి హ్యాపీగా ప్రశాంతంగా పడుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ లేచాక ఫుల్ ఆకలి వేసేసింది. సో మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చారంటే ఇంకా మీ అందరూ తెలుసు కదా, ఈ స్విగ్గీలు జొమాటోలు మామూలుగా వాడను. సో ఇంకొచ్చిన తర్వాత ఇక్కడైతే చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ చాలా మంత్స్ అయింది బర్గర్ ఇవన్నీ తిని. సో సరదాగా బర్గర్ తిందామని చెప్పేసి ఇక్కడైతే నేను ఒక చికెన్ టిక్కా బర్గర్ అండ్ దాంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ మీలో ఎంతమందికి బర్గర్స్ పిజ్జాస్ ఇష్టం చెప్పండి. నాకైతే మా ఫ్యామిలీలో మా డాడీ అంటారు, ఎవ్వరు తినరు నువ్వు తప్ప ఇలాంటి చెత్త ఫుడ్ అని చెప్పేసి అంటారు. బట్ ఏంటంటే నేను డైలీ కాదు కదా, ఎప్పుడో కానీ తిన్ను కదా అని చెప్పేసి అప్పుడప్పుడు పెట్టుకుంటాను. బట్ నేను వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ జొమాటో వాళ్ళు స్విగ్గీ వాళ్ళు ఫుల్గా తిరుగుతారు అనమాట మా ఇంటి చుట్టూరు. అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టుకున్నాను, బాగుంది టేస్ట్. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ బర్గర్, చికెన్ బర్గర్ కూడా వేడివేడిగా బాగుంది. కాకపోతే లిటరలీ చాలా హ్యూజ్గా ఉందనమాట.
ఒక్కరైతే అస్సలు అంటే అసలు తినలేరు. అంటే తినేవాళ్ళు తినగలరు, బట్ నేనైతే అస్సలు తినలేకపోయాను. అండ్ దాంతో యూజువల్లీ పిజ్జాస్ అంటే మమ్మీ డాడీ ఇద్దరు నాకు షేర్ వస్తారు, కానీ ఇంకా బర్గర్ అయితే వాళ్ళు తినరు. సో ఇది ఒక్కటే నేను తినలేకపోయాను. ఆల్మోస్ట్ సగానికి సగం నేను అంటే హాఫ్ ఆఫ్ the quantity వదిలేయాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ నేను ఈవినింగ్ అయితే ఇంకా హ్యాపీగా ఈవినింగ్ బర్గర్, చికెన్ బర్గర్ అయితే ఎంజాయ్ చేశాను. సో ఇదనమాట ఈసారి నా చిన్న వ్లాగ్, చిన్నగానే షేర్ చేశాను. మెయిన్ ఏంటంటే ఇన్ఫో ఇద్దాము అన్న ఉద్దేశంతోనే ఇది చిన్నదైనా పెద్దదైనా మీ అందరికీ వ్లాగ్ షేర్ చేయడం జరిగింది. సో తప్పకుండా నెక్స్ట్ నుంచి మీ అందరికీ కూడా పెద్ద వ్లాగ్స్లోనే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను అంతా కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ బర్గర్ తినేటప్పుడు నాకు మొత్తం మూతి కంటుకుపోయిందని సంగతి తెలియదు అనమాట.